హాయ్ అండి, నమస్తే. ఈ వీడియో వచ్చేసి మా మేనల్లుడు birthday రోజున తీసిన vlog ఇది. birthday జరిగైతే 2-3 మంత్స్ అయితే అయిపోయింది. బట్ వీడియోస్ పోస్ట్ చేయడం అనేది కొంచెం లేట్ అవుతుంది. ఆల్రెడీ నేను ఫోటోగ్రాఫర్ తీసిన వీడియో అయితే పోస్ట్ చేశాను. ఫోటోగ్రాఫర్ తీసిన వీడియోనే వచ్చేసింది, బట్ నా మొబైల్లో తీసిన వీడియో అయితే మాత్రం ఇప్పటికీ పోస్ట్ చేయడానికి అవుతుంది. అండ్ మెయిన్లీ ఫోటోగ్రాఫర్ తీసిన వీడియోలో వచ్చేసి జస్ట్ బాబు దగ్గర అండ్ స్టేజ్ పైన ఇలాంటివే ఉంటాయి, కానీ బిహైండ్ the function ఏముంటాయి అనేది మాత్రం ఈ vlogలో ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ birthday జరిగే ప్లేస్కి నేను వెళ్ళిన తర్వాత తీసిన వీడియో ఇది. అప్పటికి ఇంకా ఇవన్నీ అడ్జస్ట్ చేసుకుంటున్నారు. అలా అలా ఫంక్షన్ స్టార్ట్ అవ్వక ముందు తీసిన వీడియో అనమాట. ఇక్కడ జ్యూస్ పాయింట్ వాళ్ళు జ్యూసులు అవి అడ్జస్ట్ చేస్తున్నారు. అలాగే వర్క్స్ అయితే గోయింగ్ ఆన్ అనమాట. ఇంకా గెస్ట్స్ అయితే రాలేదు. 10:30 ఆ టైం అనమాట ఇది. ఓన్లీ క్లోజ్ పీపుల్ మాత్రమే ఉంటారు కదా వాళ్ళు. అండ్ ఇక్కడ భోజనాల కోసం ఇవన్నీ అరేంజ్ చేశారు. అండ్ birthday జరిగే ప్లేస్ ఇది. ఈ birthday అనేది ఒక ఓపెన్ ప్లేస్లో పెట్టారు, ఎందుకంటే మాకు ఎక్కువ క్రౌడ్, సో ఫంక్షన్ హాల్ అంతా పని అవ్వదని చెప్పి ఒక ఓపెన్ ప్లేస్లో birthday అయితే సెలబ్రేట్ చేస్తున్నారు. డెకరేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. బాబు ఫొటోస్తో మొత్తం అరేంజ్ చేశారు. ఇంకా గెస్ట్స్ కూడా పూర్తిగా రాలేదు కాబట్టి మేము అలా అలా కొద్ది కొద్దిగా ఫొటోస్ వీడియోస్ అయితే కొంచెం తీసుకున్నాం. ఇక నెక్స్ట్ వచ్చేసి వంటలు జరిగే ప్లేస్కి అయితే వెళ్ళాను. అక్కడ గారెలు ఇవన్నీ కూడా ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. ఇవి వచ్చేసి chicken fry or something fish fry అనుకుంటా. వంటలు కూడా అన్ని వీడియోస్ కాకపోయినా నాకు వీలున్నంత వరకు కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీయగలిగినంత వరకు తీశాను నేనైతే. ఇక్కడ ఫుడ్ మెనూ అయితే చాలా ఎక్కువ, బట్ అన్ని రెసిపీస్ ప్రిపరేషన్ కానీ అవి తీయడానికి అయితే అవ్వలేదు. అవన్నీ తీయాలి అంటే నేను కుకింగ్ వాళ్ళతో పాటుగా ఉండిపోవాలి. జస్ట్ కిడింగ్ అంతే. నేను వెళ్ళినప్పుడు మాత్రం ఈ వంటలు అయితే జరుగుతున్నాయి. నెక్స్ట్ ఇక్కడ నుంచి విఐపీలు లంచ్ చేయడం కోసం ఈ విధంగా అరేంజ్ చేశారు. ఫుడ్ మెనూ అంతా మొత్తం అందరికీ ఒక్కటే, బట్ విఐపీస్ కొంచెం క్రౌడ్లో తినడానికి ఇబ్బంది పడతారు కాబట్టి ఇలా అరేంజ్ చేశారు. రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇందాక చూపించాను కదా సిట్టింగ్, అలా అరేంజ్ చేశారు. అండ్ ఫుడ్ ఐటమ్స్ అయితే ఇవి. అలా అలా నాకు వీలున్నంత వరకు మాత్రం వీడియో అయితే తీశాను కొన్ని కొన్ని రెసిపీస్. ఐటమ్స్ అయితే ఇంకా పూర్తిగా పెట్టలేదు వాళ్ళు, ఇంకా వాళ్ళు అరేంజ్ చేసుకుంటున్నారు. ఆ టైంలో తీసిన వీడియో ఇది. సో కొన్ని కొన్ని ఎంటీగా అయితే కనిపిస్తున్నాయి. క్లోజ్డ్ ప్లేస్ కాబట్టి లైటింగ్ కూడా కొంచెం తక్కువగా ఉంది. సో ఐటమ్స్ అనేవి అంత మంచిగా కనిపించట్లేదు. ఓవరాల్గా విఐపి లంచ్ చేసే ప్లేస్ అయితే ఇది. ఇలా ఈ వీడియోస్ తీసేసరికి గెస్ట్స్ అయితే వచ్చేసారు. సో వీడియోస్ తీయడానికి అయితే ఇక నాకు అవ్వలేదు. కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత యాంకర్ ఉన్నారు. సో కొంచెం కొంచెం డ్యాన్స్లు ఇవన్నీ అరేంజ్ చేశారు. అదన్నమాట ఇది కేక్ కటింగ్ మెయిన్ వీడియో. ఇదంతా కూడా ఫోటోగ్రాఫర్ తీసిన వీడియోలో అయితే ఉంది. ఆ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వాచ్ చేయండి. ఇక్కడైతే ఫ్యామిలీ మెంబర్స్ని ఇలా సరదాగా డ్యాన్స్లు ఇవన్నీ జరుగుతున్నాయన్నమాట. మేమందరం అయితే డ్యాన్సులు చాలా నార్మల్గా చేసాం, బట్ మా బాబాయ్ పిన్ని అయితే మాత్రం చాలా యాక్టివ్గా చేశారు. అలాగే మా అన్నయ్య వాళ్ళ అత్తయ్య గారు కూడా చాలా బాగా చేశారు. అవి కూడా ఉంటాయి నెక్స్ట్.
Birthday అయితే మాత్రం చాలా సరదాగా చాలా బాగా జరిగింది. మెయిన్ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేస్తాను అని చెప్పాను కదా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వాచ్ చేయండి. లింక్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఫ్యామిలీ మెంబర్స్ కపుల్స్ డ్యాన్స్ అయిన తర్వాత ఇక్కడ లేడీస్ అందరితో చేయిస్తున్నారు. ఓన్లీ birthday సెలబ్రేషన్ స్టార్ట్ అవ్వక ముందు మాత్రమే నేను తీయగలిగాను వీడియో, తర్వాత ఇక తీయడానికి అవ్వలేదు. ఎలాగో మెయిన్ సెలబ్రేషన్ అంతా ఫోటోగ్రాఫర్ తీసిన వీడియోలో అయితే వచ్చేసింది. నా మొబైల్లో తీసిన vlog అయితే ఇంతవరకు ఉండింది. మొత్తానికి మా మేనల్లుడి birthday సెలబ్రేషన్ అయితే చాలా మంచిగా జరిగింది. ఈ vlog అంతా birthday సెలబ్రేషన్ ప్రీ వైబ్స్ అనమాట. మెయిన్ వీడియో అంతా ఫోటోగ్రాఫర్ తీసిన వీడియోలో అయితే ఉంది. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి తీసుకున్న పిక్స్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అండ్ వీడియోస్ చూసే ప్రతి ఒక్క వ్యూయర్కి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నాకు సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు, బట్ వాచ్ టైం అయితే కంప్లీట్ అవ్వలేదు మానిటైజేషన్ కోసం. సో లాంగ్ వీడియోస్ని కొద్దిగా వాచ్ చేసి సపోర్ట్ చేయండి, మానిటైజేషన్ కూడా కంప్లీట్ అవుతుంది. షార్ట్ వీడియోస్ అయితే చాలా బాగా వెళ్తున్నాయి, బట్ లాంగ్ వీడియోస్ కొంచెం తగ్గుతుంది. సో వీడియోని ఎండ్ వరకు చూస్తూ ఉంటే లాంగ్ వీడియోస్ కూడా ప్రమోట్ అవుతాయి. అలాగే కంటెంట్ పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా, I mean బాగుంది లేదు ఏదైనా సరే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఛానల్ అయితే మాత్రం కొద్దిగా లాంగ్ వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేయండి. Thank you so much for watching. పిక్స్కి music మాత్రం యాడ్ చేస్తున్నాను. Once again thank you so much.